జై శ్రీమన్నారాయణ.
అమ్మా, నాకు రాముడంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా అంటూ భరతుడు ఊగిపోతూ కైకమ్మని దూషిస్తూ నిందిస్తూ ఉన్నాడు. తల్లి అని కూడా చూడకుండా అంటూ ఉన్నాడు, అమ్మా రామలక్ష్మణులే నాకు శక్తి. ఇప్పుడు ఆ రామలక్ష్మణులనే దూరం చేశావు. కేన శక్తి ప్రభావేనా, ఇప్పుడు ఏ శక్తితో రాజ్యపాలన చేయమంటావమ్మా? దశరథ మహారాజు అంతటి వాడే రాముడు పుట్టినప్పటి నుంచి రాముడి రక్షణలోనే ఉన్నాడు. ఆయన కూడా రాముడు ఉన్నాడనేటటువంటి ధైర్యంతోనే పరిపాలన సాగించాడు దశరథ మహారాజు కూడా. ఇక నేనెంతమ్మా, నేనెట్లా పరిపాలన చేయమంటావు నన్ను, ఈ రాజ్యాన్ని? అథవా మే భవేత్ శక్తి యోగై బుద్ధి బలేనవా. ఒకవేళ రాజుగారికి దశరథ మహారాజుకి ఉన్నటువంటి బలాలు, ఉపాయాలు, గ్రహణ ధారణ అష్టాంగములతో కూడి ఉన్నటువంటి బుద్ధి బలము నాకు కూడా ఉన్నా నకరిష్యామి, నేనైతే చేయనే చేయను ఈ పరిపాలన. ఎందుకో తెలుసునా, నీ కోరిక తీర్చటమే నాకు ఇష్టం లేదు. అమ్మా, నా రాముడే కనుక నిన్ను తల్లిలాగా గౌరవించకుంటేనా ఈ పాటికెప్పుడో నిన్ను వదిలేసేవాణ్ణి, విడిచిపెట్టేవాణ్ణి. మన వంశములో నీకు తెలుసు కదమ్మా, జ్యేష్ఠపుత్రుడికే కదా రాజ్యాభిషేకం చేస్తారు. మరి నీకు ఇట్లాంటి బుద్ధి ఎట్లా పుట్టిందమ్మా? ఏదేమైనా సరే నతు కామం కరిష్యామి, నువ్వు అనుకున్నట్టు మాత్రము జరగనివ్వను అమ్మా, నీ కోరిక తీరనివ్వను. నా జీవితాన్ని సర్వనాశనము చేసేటటువంటి భయంకరమైనటువంటి ఆపద తీసుకొచ్చి పెట్టావు కదమ్మా నా ఒళ్ళో. ఇదిగో చెప్తున్నా, ఇప్పుడే చెప్తున్నా విను. నువ్వు చూస్తూ ఉంటే నేను నా రాముడి దగ్గరికి వెళ్ళి, నేను నా సకల కళ్యాణ గుణాభిరాముడైనటువంటి రాముడి దగ్గరికి వెళ్ళి సకల మర్యాదలతో నా రామచంద్రుణ్ణి వెనక్కి తీసుకుని వచ్చి పట్టాభిషేకం చేసి దాసభూతో భవిష్యామి, దాసుడిగా ఉంటా, సేవకుడిగా ఉంటా. వేరొక ఆలోచన కాని వేరొక కోరిక కాని నా మనస్సులో పెట్టుకోకుండా నా రామచంద్రుడి పాదసేవ చేసుకుంటూ ఉంటా.
అంటూ భరతుడు ఊగిపోతూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు కైకమ్మని ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. భరతుడు కోపముతో ఊగిపోతూ కైకమ్మతో తల్లితో ఇలా అంటూ ఉన్నాడు. హో కైకేయీ, సుస్థిరేనాంతరాత్మనా, చెదరనటువంటి మనస్సుతో జీవితాంతము నా రామసేవ చేసుకుంటూ ఉంటా అని భరతుడు తల్లికి ఇష్టం లేనటువంటి మాటలతోని గట్టిగా శోకాతురశ్చాపి ననాదభూయః సింహో యథా పర్వతగహ్వరస్థః, బిగ్గరగా పర్వత గుహలో ఉన్నటువంటి సింహములాగా ఊగిపోతూ అంటూ ఉన్నాడు కైకమ్మతోని భరతుడు. ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. భరతుడికి ఇంకా కోపం తగ్గటం లేదు. హో కైకేయీ, ధర్మమే నిన్ను వదిలేసింది. నువ్వు ధర్మాన్ని వదిలేయటం కాదు, ధర్మమే నిన్ను వదిలేసింది. రాజుగారు చనిపోయాడని, భర్త చనిపోయాడని ఏడ్చేటటువంటి అర్హత కూడా నీకు లేదు, ఏడవకు. కానీ నువ్వు జీవితాంతం ఏడుస్తూనే ఉండాలి. ఎందుకో తెలుసా? నువ్వు నా కోసం కదా ఇంత పని చేశావు, ఇంత ఘోరమైనటువంటి పని చేశావు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ.
భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.